హాయ్ మాస్టర్స్, నమస్తే. నా పేరు Bhavani, law of attraction coach and certified hooponopono healer. ఎలా అయితే తన వంశానికి ముక్తి కలిగించడానికి భగీరథుడు సాక్షాత్తు పరమేశ్వరుడి నుంచి ఆ గంగామాతను తీసుకువస్తాడు. తీసుకువచ్చి తను నడుచుకుని వెళుతూ ఉంటే తన యొక్క వంశస్థులందరూ ముక్తిని పొందుతారు మాస్టర్స్. అలాగే మనం కూడా మన వంశస్థులందరికీ ముక్తిని కలిగించడానికి మహాలయపక్ష అమావాస్య రోజు చేసే మెడిటేషన్ అద్భుతంగా పనిచేస్తుంది. ఆ పరమేశ్వరుని వేడుకుని ఆ గంగామాతని తీసుకువచ్చి మన కర్మలను ప్రక్షాళన చేసుకుని 7 తరాల వరకు మనం ఆ కర్మని క్లీన్ చేసుకుని వాళ్ళకి ముక్తిని కలిగిద్దాం. మనం మన వంశాభివృద్ధిని కలగజేసుకుందాం. వాళ్ళ యొక్క సంపూర్ణ ఆశీర్వాదాన్ని పొందుదాం మాస్టర్స్. ఎవరైతే పితృదేవతల ఆశీర్వాదాన్ని పొంది జీవితంలో అద్భుతాలను సృష్టించాలనుకుంటున్నారో వారు వెంటనే వర్క్షాప్కి రిజిస్టర్ చేసుకోండి, అద్భుతాలను సృష్టించండి. Thank you master.